అలా అనమాట.
అయితే పెద్దింట్లో 26, అదే పెద్దింటికి సంబంధించి సెంటిమెంట్ కూడా చాలా ఉన్నట్టుంది ఫిల్మ్ ఇండస్ట్రీలో. మీ ఇంట్లో ఉన్న వాళ్ళు సూపర్ హీరోస్ అవుతారు, లేకుంటే మీరు ఎంత సక్సెస్ ఉందో ఆ ఇంటికి అంతే పేరుంది కాబట్టి అనేది ఉంది కదా.
కృష్ణ భగవాన్, రవితేజ, శివాజీ రాజా, వైవిఎస్ చౌదరి, గుణశేఖర్, డైరెక్టర్ గుణశేఖర్, వీళ్ళందరూ మా ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు.
ఆ? ఆ?
నా ట్రస్పురం ఇంట్లో అక్కడ ఫ్రంట్ పోర్షన్ ఇంట్లో మేము ఉండేవాళ్ళం, బ్యాక్ పోర్షన్లో వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
అవుట్ హౌస్ ఒకటి ఉండేది, దాంట్లో గుణశేఖర్ ఉండేవాడు అనమాట. సో వీళ్ళందరూ అక్కడి నుంచే సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయిన వాళ్ళు. సో అందరూ పెద్దవాళ్ళు అయ్యారు, చాలా పెద్దవాళ్ళు అయ్యారు.
అవును.
అది చాలా సంతోషం. నన్ను ఇప్పుడు చూసిన రవితేజ మా ఇంటి ఆవిడండి, మా ఇంటి ఆవిడండి అంటాడు అనమాట. అంటారు అందరూ, మా ఇంటి ఓనర్ అండి, అక్కడి నుంచే నేను ఈ పొజిషన్కి వచ్చాను అంటాడు అనమాట. చాలా సంతోషంగా ఉంటుంది. లైక్ ఈ స్టిల్ యాజ్ ఆ ఫీల్ ఉంది కదా మన అక్కడి నుంచి ఎందుకంటే ఆల్బమ్తో తిరిగేవాళ్ళు కదా పాపం అక్కడ.
మా కెరీర్ స్టార్ట్ అయింది.
అప్పుడంతా సినిమా ఇండస్ట్రీ అది ఫోటో ఆల్బమ్ తీసుకునే వెళ్ళి వేషాలు అడిగేవాళ్ళు. ఫ్రమ్ there to where, అక్కడి నుంచి ఇక్కడ.
సో నైస్ కదా ఆ టైంని, అప్పటి డేస్ని ఇప్పటికీ గుర్తుపెట్టుకొని చెప్పుకోవడం అంటే అందరికీ.
కృష్ణ భగవాను చెప్తాడు, శివాజీ రాజా నన్ను చూసినా చెప్తాడు, అమ్మ ఎలా ఉన్నారా, ఇదిరా ఇల్లు ఏం చేశారా, ఫ్లాట్ కట్టేసా, ఓ ఫ్లాట్ కట్టేసి ఎందుకురా, లేదు ఇప్పుడు పెళ్ళంత అయిపోయింది కాబట్టి అమ్మ ఇచ్చేస్తారు అది ఫ్లాట్స్కి, ఇప్పుడు ఫ్లాట్ ఒకటే ఉంది అక్కడ. అలా like they remember me, like they remember my house. నన్ను రిమెంబర్ చేస్తారు, ఎందుకంటే నేను సినిమా ఇండస్ట్రీలో వాళ్ళతో పనిచేస్తున్నాను, వాళ్ళని బాగా మాట్లాడుతున్నాను. మా ఇల్లు ఆ Trustpuram house, it's old house actually. పాత ఇల్లు కొన్నారు అమ్మ, అది డెమాలిష్ చేసి యాక్చువల్లీ కట్టాలనుకున్నారు. అది అలాగే కొంచెం రోజు ఒక 2-3 years 4 years ఉండింది కాబట్టి సో వీళ్ళందరూ అక్కడ అద్దెకి వచ్చారు. అక్కడ ఖాళీగా ఎందుకు వదలడం అని అద్దెకి ఇచ్చారు. సినిమా వాళ్ళకి నార్మల్గా ఇల్లు దొరకదు కదా, అది వీళ్ళు
దొరకదు. అందులో you know that better, ఉండే కష్టాలు ఏముంటాయి అనేది.
బయట ఊరి నుంచి వచ్చిన వాళ్ళు మన వాళ్ళు కాబట్టి ఇచ్చేస్తుంది, అమ్మ ఇచ్చేస్తారు.
And what about your personal life? అమ్మ నాన్నది లవ్ మ్యారేజ్ కదా, మీది కూడా లవ్ మ్యారేజ్ కదా?
నాది యాక్చువల్గా లవ్ కాదు, ఫోర్సబ్లీ లవ్ అయిపోయింది.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరికి తప్పలేదు.
లేదు లేదు లేదు, actually we are actually good friends. తను యాక్చువల్లీ కొరియోగ్రాఫర్ అసిస్టెంట్ అతగా పనిచేసేవాడు. మేము బాగా మాట్లాడుకుంటాము, డాన్స్ గురించి అంత మాట్లాడుతుంటే ఆ గ్రూప్స్లో అందరూ సతీషు అను పారు తనిగా మాట్లాడుతున్నారు, ఏదో ఉంది ఏదో ఉంది అనేసరికి అది అమ్మ చేతులు అంతా అమ్మ చెవికి అంతా వెళ్ళేసరికి అమ్మ ఏంటి నువ్వు ప్రేమిస్తున్నావా అలాగ మాట్లాడు. లేదమ్మని చెప్పినా నమ్మలేదు, అది నమ్మలేదు కాబట్టి అది ప్రేమగా మారిపోయింది ఏమో ఫోర్సబుల్గా అలా పెళ్ళి. And we had a nice ఒక కూతురు ఒక కొడుకు, లైఫ్ బాగుండింది. తను మంచి కొరియోగ్రాఫర్ అయ్యాడు అరవల్లో కన్నడలో అంతా.
87లో మ్యారేజ్ అయింది. 96లో ఆయనకి పెద్ద యాక్సిడెంట్ అయింది, Head injury, and he lost his memory and totally he was a vegetable.
యాక్సిడెంట్ అయింది.
Like ఒక బిడ్డని కని ఇంటికి తీసుకెళ్తున్నాడు, ఏమీ తెలియదు. కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, ఇలా కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, మాటలు రావు, కళ్ళు ఒక చోట్ల ఆగిపోయింది, అలా ఎవ్రీథింగ్ is collapsed. So అక్కడి నుంచి నేను కొంచెం ఇండస్ట్రీకి దూరం అయ్యి ఆయన్ని చూసుకొని, పిల్లల్ని చూసుకొని, ఎందుకంటే మనకి చాలామంది చెప్తారు నీలాగా ఎవరు చూసుకోరు, లైక్ ఆయనకి బాత్ ఇవ్వడం కానీ, బాత్రూమ్ వెళ్తే వాష్ చేయడం కానీ, ఫుడ్ తినిపించడం కానీ, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, everything I was in his life.
అవును.
And ఆయనకి వాకింగ్ ప్రాక్టీస్, టాకింగ్ ప్రాక్టీస్ అన్నీ వాక్ అన్నీ నేర్పించి మెమరీస్ తీసుకురావడం కానీ. He was 11 years alive. దాని తర్వాత యాక్సిడెంట్ తర్వాత then one fine day had attack. తినిపిస్తూ ఉంటే పొరుగెక్కింది, అలాగే he passed away.
పొల మారిపోయాయి.
I lost my third kid actually, not my husband.
oh!
అది
I know, I know. అదే నేను విన్నది. సో అనురాధ గారు used to take care of him like anything అని ఒక చిన్న బాబుని చూసుకున్నట్టు కదా.
everybody know that, everybody know that. నాకు అందరూ చూసుకుంటారు, అందరూ చూసుకోలేరు వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి.
అవును.
And it's okay, it's okay.
so sorry అమ్మా.
I lost my husband 9 years లైఫ్లోనే అయిపోయింది. I brought my baby, third baby to the house, and ఆయన్ని చిన్న బిడ్డలాగా మొదటి నెల, రెండో నెల, ఒక 1 year, 2 years అని 11 years చూసుకున్నాను.
11 years చూసుకుని.
11 years పెంచాను.
యాహ్!
ఆ 11th year ఆయన చనిపోయారు. అది that is my third baby who passed away.
హ్మ్.
అభి కన్నా, మా అబ్బాయి కెవిన్ కన్నా మూడో ఆయన మా ఆయన సతీష్.
హ్మ్. యాహ్!
సో అలా అది. దాని తర్వాత మళ్ళీ I started coming out for the films.
హ్మ్.
అది ఆయన ఉండేటప్పుడే I did అంతరంగాలు, ఈటీవీ కోసం అంతరంగాలు చేసి పెట్టాను.
హ్మ్. వెరీ ఫస్ట్ సీరియల్ ఆ టైంలో మీరు చేసింది.
And it's super duper hit serial.
అంతరంగాలు అనంత మానస చదరంగాలు అని ఒక పాట వచ్చేది అది.
పాట వస్తుంది, ఆ అంతరంగాల్లో ఒక్కొక్కరు ఫేస్ వస్తుంది, లాస్ట్లో నా ఫేస్ తిరుగుతుంది.
హ్మ్.
శరత్ బాబు గారు, అచ్యుత్, ఇంకా మా అమ్మాయి అశ్విని, అందరిది వచ్చి లాస్ట్ ఫేస్ నాది. అది అంతరంగాలు అలాగే వస్తుంది.
హ్మ్.
అది ఆయన ఉండేటప్పుడే ఆయన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఇలాగ రూమ్లో నేను షూటింగ్ చేస్తే చేసి షార్ట్ గ్యాప్లో వచ్చి కూర్చుంటాను అనమాట.
హ్మ్.
ఆయన ఎవరితో యాక్సిడెంట్ తర్వాత వాడికి అమ్మనే నేను అమ్మ వెతుకుతున్నట్టే వెతుకుతాడు.
అవును.
పెళ్ళాము పిల్లలు అనేది అంతా ఏమి తెలియదు వాడికి.
యాహ్! మీకోసం మిస్సింగ్ ఆ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు.
ఉంటుంది.
అలా. సో అందుకే చెప్పాను, నా బిడ్డనే లూజ్ చేశాను, థర్డ్ బిడ్డని.
Yeah.
So దాని తర్వాత మళ్ళీ my life is actually నాకు పెద్ద ట్రాజడీ రెండు బ్యాక్ టు బ్యాక్ ఏంటంటే ఈయన యాక్సిడెంట్, మా ఆయన యాక్సిడెంట్. మా అమ్మనే నాకు బ్యాక్ బోను అన్నీ. మా అమ్మ ఉంటే నాకు అస్సలు దేని గురించి పట్టించుకోను, బెంగలేదు, ఏమీ లేదు. ఆవిడ కరెక్ట్గా ఈయనకి యాక్సిడెంట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యే రోజు ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చి కొలాప్స్ అయింది. So back to back I had two incidents within 3 months.
And you have to take care of small kids, ఇద్దరిని చూసుకోవాలి, థర్డ్ బేబీ లాగా.
All. అభికి 7-8 ఇయర్స్, అబ్బాయికి 5-6 ఇయర్స్ ఉంటుంది.